జిల్లా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులందరికీ ఇంత ఆలస్యమైనప్పటికీ సమాచారం ఇస్తే పది నిమిషాల కాలంలోనే మీరు అందరూ వచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు సాయంత్రం నాగర్ కర్నూల్ పార్లమెంట్ BJP పార్టీ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిపై మరియు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న నాపై ఒక ప్రెస్ మీట్ పెడుతూ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులకు వారు కంప్లైంట్ ఇస్తూ కొన్ని అంశాలు వారు కంప్లైంట్లో పొందుపరచడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా ఈరోజు మేము ఇప్పుడే ఆరు గంటలకు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మేము ఇప్పుడు తొమ్మిది గంటల ప్రాంతంలో రాత్రి ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఒక కంప్లైంట్ ఇస్తా ఉన్నాం. ఈ కంప్లైంట్లోని వివరాలు ఏంటంటే, ఇవాళ ప్రెస్ మీట్లో భరత్ ప్రసాద్ గారు మాట్లాడుతూ ఒక నిరాధారమైన, ఒక అసంబద్ధమైన, అసలు హేతుబద్ధత లేని ఒక విమర్శలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిపై వారు విమర్శ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ ఏదో ఒక ఫేక్ వార్త పెట్టించినారు. దానిలో ప్రధానంగా ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా నేను దానికి సహకరించిన అని చెప్పి భరత్ ప్రసాద్ ఇవాళ మాట్లాడడం జరిగింది. మాకు అనుమానం వస్తా ఉంది, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి విజయం ఇప్పటికే ఖరారైందని చెప్పి ఒక భయంతో భయాందోళన వాతావరణాన్ని వాళ్ళు సృష్టించడానికి ఇవాళ ఈ చర్యకు వారు ఉపక్రమించినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ వారు మాట్లాడితే ఏమన్నారంటే, ఫేక్ వార్తలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి కనుసన్నల్లో మరి సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వింగ్ ప్రచారం చేస్తుందని చెప్పి వారు ఒక నిరాధారమైన ఒక మాట మాట్లాడడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశ రాజకీయాలలో ఒక ఫేక్ వాట్సాప్ యూనివర్సిటీని తెరిచింది ఎవరు, దానికి మూల కారకులు ఎవరు, ఫేక్ సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేసి ప్రజలలో ఒక విష ప్రచారానికి కారకులు ఎవరో దేశంలో అందరికీ కూడా తెలుసు. అయితే ఇవన్నీ ఏమీ తెలియనట్టుగా భరత్ ప్రసాద్ గారు వచ్చి వాళ్ళ బీజేపీ పార్టీ వాళ్ళే ఏదో ఒక ఫేక్ వార్తని వడ్డీ ఇవాళ సోషల్ మీడియాలో వారుస్తే తెలియకుండా కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దాన్ని షేర్ చేస్తే ఇదేదో మేమే సృష్టించినట్టుగా భరత్ ప్రసాద్ గారు ఇవాళ ఒక అసంబంధ, ఒక నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. రెండో నిరాధారమైన వాళ్ళు ఒక ఆరోపణ ఏం చేసినారంటే, గురుకులాలను అడ్డం పెట్టుకొని ప్రవీణ్ కుమార్ గారు స్వేరోస్ నెట్వర్క్ ని వాడుకొని పిల్లల్ని చెడగొట్టినారని చెప్పి వారు చెప్తా ఉన్నారు.
అయ్యా భరత్ ప్రసాద్ గారు, మీరు ఎక్కడ చదివినారని మాకు తెలియదు. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో, ప్రవీణ్ కుమార్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన మైనార్టీ గిరిజన దళిత వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకున్న ఇవాళ గురుకులాలు తెలంగాణ గడ్డపై ఒక స్వర్గధామంగా ఇవాళ ఉన్నాయి. ఆ స్వర్గధామం నుండి వచ్చిన లక్షలాది మంది బంగారు భవిష్యత్తుకు కారణమైన ఒక వ్యక్తిని పట్టుకుని ఇవాళ మీరు మాట్లాడిన మాటలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. దీనికి గాను మీరు బహిరంగ క్షమాపణ చెప్పవలసిందిగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఇంకొక అంశం ఇవాళ భరత్ ప్రసాద్ గారు మాట్లాడినారు. వారు ఏమన్నారంటే, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఆ రోజు మొన్న జరిగిన శాసనసభకు జరిగిన ఎన్నికల్లో దాసరి ఉష అనే అభ్యర్థి నుండి ఏదో పైసలు డిమాండ్ చేసినట్టుగా భరత్ ప్రసాద్ ఇవాళ మాట్లాడిన మాటలు మనం అందరం చూసినాం. వారు కంప్లైంట్ ఇచ్చిన సరిగ్గా పది నిమిషాల్లోనే అదే దాసరి ఉషా గారు చెప్పుతో కొట్టినట్టు మూతోడు జవాబు మీ అందరికి ఇచ్చినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇవన్నీ పక్కన పెడితే ఇవాళ ప్రవీణ్ కుమార్ గారిపై మీరు చేస్తున్న విష ప్రచారం బీజేపీ పార్టీకి సంబంధించిన మీ మూలాలైన మనువాద మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దీంతో ఇంకో మాట వారు మాట్లాడినారు. అనేక అంశాలు చెప్తూ ప్రెస్ మీట్ లో భరత్ గారు ఏం చెప్పినారంటే, బీఆర్ఎస్ పార్టీ విష ప్రచారం చేస్తుంది, ఇప్పటికే ఆయన విజయం ఖరారైందంట, దాన్ని తట్టుకోలేక అసూయతో మేము ఏదో విష ప్రచారం చేస్తా ఉన్నామంట. పోలింగ్ బూత్లలో కనీసం కూర్చోవడానికి బూత్ ఏజెంట్లు దొరకలేరు మీకు ఇవాళ బీజేపీ పార్టీకి సంబంధించి. మీకు మాకు పోటీ ఎక్కడున్నది అసలు? అసలు మీ బలం ఎంత? నాగర్ కర్నూలు పార్లమెంట్ లో మీ బలం ఎంత? వాపు చూసి బల్పు అనుకుంటా ఉన్నారు. అమిత్ షా గారు వచ్చినారట, నరేంద్ర మోడీ గారు వచ్చినారట, వారి పక్కన మీరు కూర్చోగానే ఏదో గొప్ప దేశ నాయకుడు అయిపోయినారని చెప్పి భరత్ గారు ఏదో ఫీల్ అయిపోతా ఉన్నారు. దయచేసి మీరు ఇవాళ మాట్లాడిన మాటలు బేషరతుగా విత్డ్రా చేసుకుని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు క్షమాపణ చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సంబంధించి పోలింగ్ కంటే సరిగ్గా నలభై ఎనిమిది గంటల ముందల ఎటువంటి ప్రచారం కానీ ఎటువంటి ఓటును కానీ సంబంధిత పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అభ్యర్థించరాదు. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో కాండక్ట్ లో చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. అయితే ఇవాళ భరత్ ప్రసాద్ పెట్టిన ప్రెస్ మీట్ లో ప్రెస్ మీట్ లో సరిగ్గా ముప్పై ఆరు గంటలు కాదు కదా, ఇరవై నాలుగు గంటలు కూడా లేవు పోలింగ్. వారు కండువా వేసుకొని బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక ప్రెస్ మీట్ పెట్టినారు. అది model code of conduct violation number one. రెండవది, నలభై ఎనిమిది గంటల ముందర ఎప్పుడు కూడా ఒక అభ్యర్థి ఓటును అభ్యర్థించరాదు. సీరియల్ నెంబర్ మూడు అని చెప్తూ వారు ఇవాళ బీజేపీ పార్టీకి ఓటేయమని చెప్పి ఓటు అభ్యర్థించినారు. ఇది Blatant violation of model code of conduct మరియు contravention of People's Representation Act nineteen fifty one section నూట ఇరవై ఆరులో చాలా భద్రంగా పొందుపరిచినారు రాజ్యాంగంలో. మీరు లాయరే కదా భరత్ ప్రసాద్, మరి కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా ఈ రోజు మీరు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ని, చట్టాన్ని అతిక్రమించింది మీరు కదా. మీరు మళ్ళీ దొంగే దొంగ అన్నట్టుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిపై ఇంత విష ప్రచారాన్ని చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్యవర్గం చూస్తూ ఊరుకోదు సుమా, తస్మాత్ జాగ్రత్త. రెండవది, గురుకులాలకు సంబంధించి మీరు ఒక మాట మాట్లాడినారు, స్వేరోస్ అని ఒక నెట్వర్క్ అడ్డం పెట్టుకొని దొంగలను తయారు చేస్తున్నారని చెప్పి. అయ్యా, మీ సొంత మండలంలోనే గురుకులాల్లో సీట్లు కావాలంటే మీ తండ్రి గారు రాములు గారు, మరి మీరు ఎన్నిసార్లు ప్రవీణ్ కుమార్ గారు ఆఫీస్కి వెళ్ళి సీట్లు కావాలని చెప్పి మీరు అభ్యర్థించలేదు? నిజంగానే స్వేరోస్ నెట్వర్క్ అడ్డం పెట్టుకొని దొంగలు తయారు చేస్తుంటే మరి మీరెందుకు ఆ రోజు గురుకులాల్లో సీట్లు కావాలని చెప్పి ప్రవీణ్ కుమార్ గారి ఆఫీస్కు పదే పదే వెళ్ళారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఏదో రేపు కొన్ని ఓట్లు కావాలా, డిపాజిట్లు దక్కించుకోవాలని ఒక తాపత్రయం, తపనలో మీరు ఇవాళ ప్రవీణ్ కుమార్ గారిపై, బీఆర్ఎస్ పార్టీపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే భవిష్యత్తులో డాక్టర్ భరత్ ప్రసాద్ గారు దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇటువంటి నిరాధారమైన ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తూ క్షేత్రస్థాయిలో మిమ్మల్ని నిలదీస్తాం. దయచేసి మేము ఇప్పటికే సంబంధిత రిటర్నింగ్ అధికారికి మరియు సంబంధిత అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భరత్ ప్రసాద్ పై ఎవరైనా విష ప్రచారం చేసి ఉంటే దయచేసి మీరు విచారణ చేయండి. విచారణ చేసి దాంట్లో మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. బీఆర్ఎస్ పార్టీకి కానీ ఆ ఫేక్ వార్తలకు కానీ మాకు సంబంధం లేదు. మేము చేసిన పనులే చెప్పుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటులో ఎటువంటి పనులు చేస్తారో మేము స్పష్టంగా ఇప్పటికే ప్రచార కార్యక్రమంలో చెప్పినాం. కాబట్టి మీరు ఇవాళ చేసిన నిరాధారమైన ఆరోపణల్ని తక్షణమే బేషరతుగా విత్డ్రా చేసుకుని మా పార్టీ అభ్యర్థి అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.